Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ప్రతి సంక్రాంతి పండగకి ఎప్పుడు చేసుకునే పప్పు చెక్కలు కాకుండా ఓసారి ఇలా ఎంతో కరకరలాడుతూ మరెంతో టేస్టీగా ఉండే గారప్పాలను ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా ట్రెడిషనల్ రెసిపీ అయిన గారప్పాలను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ బౌల్లోకి అర కేజీ వరకు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు చెంచాల కారం పొడి వేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువగా సాల్ట్ వేసుకోండి. తర్వాత దీంట్లోకి రెండు చెంచాల వరకు నువ్వులను వేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల కరివేపాకును కూడా వేసుకోండి. ఈ అప్పాల్లోకి స్పెషల్ ఇంగ్రీడియంట్ ఈ బెబ్బర్లండి. ఎప్పుడు మనము మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు నానబెట్టి వేస్తాం, కానీ ఓసారి ఇలా బెబ్బర్లను గ్రైండ్ చేసిన పౌడర్ వేసి చూడండి, గారెప్పాలు చాలా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ఒక మూడు టేబుల్ స్పూన్ల బెబ్బర్లను మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయండి. మరీ మెత్తటి పౌడర్లా కాకుండా అలానే మరీ బరకగా కాకుండా మనం ఉప్మా చేసుకునే రవ్వ ఎలా ఉంటుందో ఆ మాదిరిగా గ్రైండ్ చేసుకొని ఈ బెబ్బర్ల పొడిని ఈ బియ్యం పిండిలోకి వేసి పూర్తిగా కలిసేలా కలిపేయండి. తర్వాత దీంట్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల బటర్ కానీ నూనెను కొంచెం వేడి చేసి కానీ వేయండి. ఇలా వేయడం వల్ల అప్పాలు చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత వేడివేడి నీళ్ళను కొన్ని కొన్ని వేస్తూ చేతికి వేడి తగలకుండా నెమ్మదిగా ఈ పిండిని సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మూడు కప్పుల పిండికి నాకు రెండు కప్పుల వరకు వాటర్ పట్టింది. ఇలా పిండిని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు చక్కగా నీట్ చేయండి. వేడి నీళ్ళు వేసే పిండిని తడుపుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ప్రిపేర్ చేసిన తర్వాత చేతులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న బాల్స్గా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాల్స్ అన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పూరి ప్రెస్ని తీసుకొని రెండు పాలిథిన్ పేపర్లు పెట్టేసి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ ఉండను పెట్టేసి కొంచెం మందంగా ప్రెస్ చేయండి. ఈ గారెప్పాలు మరీ సన్నగా ఉండొద్దు, కొంచెం మందంగా ఉంటేనే చాలా బాగుంటాయి. తర్వాత వేడివేడి నూనెలో వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మాత్రం హై ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత ఆయిల్లో పట్టినన్ని అప్పాలు వేసి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపు టర్న్ చేయండి. టర్న్ చేసిన తర్వాత రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లోంచి తీసేయండి. మరీ డార్క్గా గోలించద్దు, చల్లారిన తర్వాత మరీ కాస్త కలర్లోకి వస్తాయి కాబట్టి ఈ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్లోంచి తీసేయండి. చూడండి, కరకరలాడే గారెప్పాలు రెడీ అయిపోయాయి. చాలా చాలా క్రిస్పీగా, ముఖ్యంగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మనం ఇందులో బెబ్బర్ల పొడి వేయడం వలన స్పెషల్ టేస్ట్ వస్తుంది.
పిల్లలు కానీ పెద్దవారు కానీ ఎన్ని తిన్నా కడుపు ఉబ్బరము ఆయాసం కాకుండా ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ సంక్రాంతి పండగకి పప్పు చెక్కల బదులు ఓసారి ఇలా గారెప్పాలు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. అంతేకాదండి, ఈ గారెప్పాలకు ఆయిల్ చాలా చాలా తక్కువగా పడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో బోల్డన్ని సంక్రాంతి స్పెషల్ రెసిపీస్ ఉన్నాయి. ముఖ్యంగా ట్రెడిషనల్ రెసిపీస్ అయిన సకినాలు, ప్యాలాల ముద్దలు, దీనితో పాటు తెలంగాణ స్పెషల్ చెగోడీలు, పర్ఫెక్ట్ అరిసెలు, వీటితో పాటు ఇంకా మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అన్ని రెసిపీస్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్కి వెళ్ళి ఓసారి చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.